హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉండేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఈరోజు వీడియో విషయానికి వస్తే నేను కొన్ని dialywere sarees కొన్నాను, చాలా తక్కువ కాస్ట్లో అండి. ఇక్కడే పక్కన కొత్తగా ఒక షాప్ పెట్టారు, ఏంటి ఎలా ఉన్నాయని ఒకసారి వెళ్ళి చూశాను. చీరలు మాత్రం చాలా బాగున్నాయండి. ఫోర్ శారీస్ కొన్నాను చాలా తక్కువ కాస్ట్లో. అండ్ ఆన్లైన్ డెలివరీ కూడా ఉందంట. ఒకసారి మీకు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఫస్ట్ శారీ అయితే ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. చూడండి, శారీ మొత్తం సేమ్ ఇలానే ఉంటుంది. ఇంకా కింద కింద వచ్చేసి చూడండి ఎంత లుక్ ఉందో, అన్ని ఫ్లవర్స్ వచ్చాయి. చాలా బాగుందండి కట్టుకుంటే మాత్రం. పైన శారీ మాత్రం మొత్తం ఇలానే వస్తుంది, కింద అంచు మాత్రం ఇలా ఫ్లవర్స్తో వస్తుంది. చూడండి, ఇలా వస్తుంది. చూడండి, దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా సింపుల్గా ఉంటుంది. జస్ట్ ఒక గోటు వేయించి కుట్టించాను, ఎక్కువ హంగామా అయితే పెట్టించలేదండి. జస్ట్ ఒక గోటు వేయించాను, నార్మల్గా వచ్చింది. సింపుల్గా ఇలా కుట్టించేసాను. శారీ మాత్రం అస్సలు బరువే లేదండి, చాలా వెయిట్లెస్గా ఉంది. చూడండి, ఫస్ట్ శారీ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ శారీ చూద్దాం. చూడండి, నెక్స్ట్ శారీ అయితే ఇలా ఉంటుంది.
మొత్తం ఫ్లవర్సేనండి, అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇంకా వర్క్ ఏముండదు, జస్ట్ ఫ్లవర్స్ ఉంటాయి. ఇంక ఇలా అంచు మాత్రం చిన్న లేస్ లాగా ఇలా వేస్తున్నారు. కట్టుకుంటే మాత్రం అస్సలు సూపర్ ఉందండి. ఈ శారీ నాకు మెయిన్గా బాగా నచ్చింది. ఇంకా శారీ మొత్తం ఇలానే వస్తాయి, అక్కడక్కడ ఫ్లవర్స్ వస్తాయి. పక్కన ఇమేజ్ ఇస్తున్నాను చూడండి. దీన్ని కట్టుకున్న తర్వాత ఈ శారీ లుక్ అనేది ఎలా ఉంటుందో చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను కట్టుకొని ఉన్న శారీకి బ్లౌజ్ అయితే ఇది కాదండి, చెప్పాను కదా స్టిచ్చింగ్ అవ్వలేదని. చీర అంచుకి ఎలా లేస్ వచ్చిందో బ్లౌజ్ హ్యాండ్స్ కూడా అలాగే స్టిచ్చింగ్ వస్తుంది. దీని బ్లౌజ్ చాలా బాగుంటుందండి. శారీలోనే ఉంది, కట్ చేయలేదు. ఓకేనా? సెకండ్ శారీ మీకు నచ్చిందా? నెక్స్ట్ శారీ చూద్దాం. చూడండి, బ్లూ కలర్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఇంకా లాస్ట్ వరకు ఇదే డిజైన్ అండి. సింపుల్గా ఉంటుంది. లాస్ట్ వరకు ఇలానే ఉంటుంది. ఇంకా దీని బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజెస్ మాత్రం చాలా సింపుల్గా వచ్చాయండి, పెద్ద హంగామా ఏం లేదు. నేను మోడల్ ఏం పెట్టించలేదండి, ఎలా వచ్చాయో సేమ్ అలానే కుట్టించేశాను. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, సింపుల్గా ఉంటుందండి. నేను కూడా చాలా సింపుల్గా కుట్టించేశాను, జస్ట్ గోట్ వేయించాను అంతేను. ఎందుకంటే ఓన్లీ dialywere sarees కదా, అందుకని జస్ట్ గోట్ వేయించి ఇలా సింపుల్గా కుట్టించేశాను. ఓకే, లాస్ట్ శారీ చూద్దాం.
చూడండి, ఇంకా శారీ మొత్తం ఇది కూడా సేమ్ అలానే ఉంటుంది. నాకు కలర్ బాగా నచ్చింది, అందుకని తీసుకున్నాను. ఈ కలర్ నా దగ్గర లేదండి, అందుకని తీసుకున్నాను. చాలా బాగుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది, లాస్ట్ వరకు ఇంతేనండి. ఇంతేనండి. దీని బ్లౌజ్ వచ్చేసి చూడండి ఇలా ఉంటుంది. సింపుల్గానే ఉంటుంది. అన్ని బ్లౌజులు సింపుల్గా వచ్చాయి. జస్ట్ గోట్ వేయించాను దీనికి కూడా. హ్యాండ్స్ కూడా సన్నగా గోటు వేయించి కుట్టించాను.
ఫైనల్గా ఈ శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో ఈ పక్కన ఇమేజ్లో చూడండి. ఈ శారీస్ వచ్చి only two hundred rupees మాత్రమే, చాలా తక్కువ కాస్ట్ అండి. dialywere sarees మాత్రం చాలా బాగుంటాయి. నేను యూజ్ చేశాను కాబట్టి చెప్తున్నాను. మీకు ఎవరికైనా ఈ శారీస్ కానీ నచ్చినట్లయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అవి ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది అడ్రస్తో సహా మీకు షేర్ చేస్తానండి. చాలా బాగుంటాయి, ఒకసారి ఆలోచించుకోండి. ఈ శారీస్ వచ్చేసి క్రేప్ సిల్క్ అండి, చాలా మెత్తగా ఉన్నాయి. అంతేకాకుండా వెయిట్ కూడా చాలా తక్కువగా ఉంది. డైలీ యూస్ చేయడానికి చాలా బాగా యూస్ అవుతాయి. ఈ రోజుల్లో టూ హండ్రెడ్ రూపీస్కి అయితే ఏం రావట్లేదండి. బ్లౌజ్ కుడితేనే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ తీసుకుంటున్నారు. అలాంటిది టూ హండ్రెడ్కి శారీ వస్తుందంటే ఒకసారి ఆలోచించండి. ఆన్లైన్ డెలివరీ చేసినందుకు పైన ఛార్జెస్ కూడా ఉంటాయి. నేనైతే ఇక్కడ షాప్లో కొనుక్కున్నాను కాబట్టి అవేం లేదు. మీకు ఒక త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా పడుతుంది. మీకు కానీ ఈ శారీస్ నచ్చినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇంకొన్ని శారీస్ మోడల్స్ పెడతాను.
సో ఫోర్ శారీస్ చూసారు కదా, ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా? నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎలా ఉండేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Thank you.